Hi friends, welcome to Easy Stocks Telugu. ఈరోజు మనం చాలా బేసిక్ టాపిక్తో మొదలు పెడదాం. Stock అంటే ఏమిటి? Stock అంటే ఒక కంపెనీలో చిన్న భాగం అన్నమాట. సపోజ్ ఒక పెద్ద కంపెనీని ఒక కేక్ అని ఊహించండి. ఆ కేక్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే ప్రతి ముక్క ఒక షేర్ అవుతుంది. ఆ షేర్ని మీరు కొనుగోలు చేస్తే ఆ కంపెనీలో మీరు ఒక చిన్న భాగస్వామి అవుతారు. ఉదాహరణకి రిలయన్స్ అనే పెద్ద కంపెనీ ఉందనుకోండి. దానిలో ఒక షేర్ కొంటే మీరు ఆ కంపెనీలో చిన్న భాగం సొంతం చేసుకున్నట్లే. అంటే Stock అనేది కంపెనీలో ఓనర్షిప్ లాంటిది. కంపెనీకి లాభాలు వస్తే మీకు కూడా లాభం వస్తుంది, లేదా కంపెనీకి నష్టం వస్తే ఆ ప్రభావం మీకు చూపుతుంది. ఇదే Stock market యొక్క బేసిక్ అర్థం. నెక్స్ట్ వీడియోలో Stock market ఎలా పనిచేస్తుందో అని తెలుసుకుందాం. Thanks for watching. Bye friends. Easy Stocks తెలుగుని Subscribe చేసుకోవడం మర్చిపోకండి.